Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి దేవుని మాట, అపొస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. వారు అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా, మీరే చెప్పుడి అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి నిత్యము మనం ఇలా కలిసి ఆయన మాటలు కొన్ని మాటలు మనం చూసుకోవటానికి దేవుడు సహాయం చేస్తుంటున్నాడు. అలాగే ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని, ఆయన మాటలు వినే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని మాట వి వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. పేతురు యోహానులు యోహానులు సువార్తను ప్రకటిస్తూ ఉంటుండగా అనేకులు విని రక్షణ పొంది సంఘములో చేర్చబడుతూ ఉన్నారు. ఇది అక్కడి అధికారులలో కలవరం పుట్టించింది. కాబట్టి వారు యోహానును పేతురును పిలిపించిన పిలిపించి ఆ యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదని ఆజ్ఞాపించారు. దానికి పేతురు ఇచ్చిన సమాధానం ఇదే: దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా అని మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన మాట వినాలి. ఆయన మాటలు ఎంతో శ్రేష్టమైనటువంటి మాటలు. దీనిని ఇంకొక రీతిగా చెప్తే ఇలా మనం చూసినట్లయితే, దేవుని మాట వినుట న్యాయమా, మీ మాట వినుట న్యాయమా?
మనుషుల మాట వినుట కంటే దేవుని మాట వినుటయే న్యాయము అని చెప్పేసి చూస్తున్నాం. న్యాయాధిపతి అయినటువంటి ఆయన, సృష్టికర్త అయినటువంటి ఆయన మనల్ని మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క దివ్యమైన మాటలు అనుగ్రహించినటువంటి ఆయనను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని మాట వినుట న్యాయం. ఎందుకంటే దేవుని మాట వినుట కంటే దేవుని మాట వింటే భూమి యొక్క మంచి పదార్థములు అనుభవిస్తారు. అందుకే దేవుని గ్రంథములో యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో గమనించినట్లయితే, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. దేవుని మాట వినుట న్యాయం. ఎందుకంటే దేవుని మాట వింటే భూమి యొక్క మంచి పదార్థములు అనుభవిస్తారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టికి పాపము చేసి ఉన్నారు. వారు దేవుని మీద తిరగబడ్డారు, తిరుగుబాటు చేశారు, దేవుణ్ణి దూషించారు. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలు చదువుకుందాం. యెహోవా మాట యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేస్తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు అని చెప్పేసి చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టికి పాపము చేశారు. వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు, దేవుణ్ణి దూషించారు.
కాబట్టి పద్దెనిమిదవ వచనంలో కూడా గమనించినట్లయితే, యెహోవా మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము, మీ పాపములు రక్తం వలె ఎర్రవైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రవైనను అవి గొర్రెపొచ్చు వలె తెల్లబగును అని చెప్పేసి చూస్తున్నాడు. దేవుడు వా వారికి పిలుపు ఇచ్చాడు. దేవుని యొద్దకు రండి అనే పిలుపు వారికి ఇవ్వబడింది. వారు దేవుని మాట విని ఆయన యొద్దకు తిరిగి వస్తే దేవుడు వారి పాపములను క్షమించి భూమి యొక్క మంచి పదార్థములను వారు అనుభవించేలా చేస్తాను అని వాగ్దానం చేశాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగిన వాడు. మనం నమ్మ తగని వారము, ఆయన నమ్మదగిన వాడు. కాబట్టి దేవుని మాట వినటమే న్యాయము అని చెప్పేసి చూస్తుంటాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనము చేరి వచ్చి ఉంటుండగా భూమి యొక్క మంచి పదార్థములు మనం అనుభవించాలంటే ఆయన మాట వినాలి. ఆయన మాటలు ఎంతో శ్రేష్టమైనటువంటి మాటలు, అది న్యాయము అని చెప్పేసి అని చూస్తుంటున్నాం. రెండవదిగా గమనించినట్లయితే యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అని చెప్పేసి చూస్తున్నాడు. నిత్య నిబంధన చేసేదను, శాశ్వతమైన కృప మీకు చూపిస్తాను. దేవుని మాట వినుట న్యాయం, ఎందుకంటే దేవుని మాట వింటే బ్రతుకుతారు. ఈ అధ్యాయంలో మరొకసారి ప్రజలకు పిలుపు ఇవ్వబడింది. చెవి ఎగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల బ్రతుకుతారని చెప్తున్నాడు. దేవుని మాటలో జీవముంది, దానిని విన్న వారు బ్రతుకుతారు. వినకపోతే మన నాశనమును మనమే కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి దేవుని మాట వినుట న్యాయము అని చెప్పేసి చూస్తాం. మూడవదిగా గమనించినట్లయితే లూకా సువార్త పదకొండవ అధ్యాయము, లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూస్తాం. ఇరవై ఎనిమిదవ వచనం, ఆయన అవునని అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పాను. దేవుని వాక్యము విని దాన్ని గైకొని వారు మరి ధన్యులని చూస్తున్నాం. దేవుని మాట విన్నవారు ఆశీర్వదించబడతారు. ఒక స్త్రీ యేసును చూచి, నిన్ను మోసిన గర్భము, నీవు కుడిచిన స్థానములు ధన్యములు అని చెప్పగా, దేవుని వాక్యము విని దాన్ని గైకొని వారు ఇంకా ధన్యులు అని చెప్పేసి యేసు చెప్తున్నాడు. ధన్యులు అనే మాటకు కొన్ని ఆ మాటకు కొన్ని అనువాదాలలో ఆశీర్వదింపబడిన వారు అని చెప్పి ధన్యులు అనగా ఆశీర్వదింపబడిన వారు. దేవుని మాట వింటే మన జీవితాలలో ఆశీర్వాదం కలుగుతుంది. దేవుని మాట వినుట న్యాయమే. దేవుని మాట వినుట న్యాయమే. ఇక్కడ గమనిస్తే దేవుని మాట వినుట న్యాయము. ఎందుకంటే దేవుని మాట వింటే భూమి యొక్క మంచి పదార్థములు అనుభవిస్తారు. రెండవదిగా దేవుని మాట వినుట న్యాయం. వింటే బ్రతుకుతారు. దేవుని మాట న్యాయం. ఎందుకంటే దేవుని మాట విన్నవారు ఆశీర్వదించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఈ మాటలు మనం వింటుండగా దేవుని మాట వినుట ఎంతో శ్రేష్టం. మంచి పదార్థములు ఉన్నాయి, బ్రతుకు బ్రతుకు ఉంది, ఆశీర్వాదం ఉంది. కాబట్టి విన్న మాటలు మన హృదయాలు భద్రపరుచుకొని అలాగ మనం ముందుకు సాగిపోదాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన.
అయా దేవా, మీ మాట వినుట ఎంతో శ్రేష్టమని, మంచి పదార్థములు ఉన్నాయని, దేవా తండ్రి మంచి ఆశీర్వాదం ఉందని, దేవా తండ్రి మీ మాటలు వింటే నాయనా మేము బ్రతుకుతామని దేవా తండ్రి మీ వాక్యము సెలవిస్తుంది. మీ మాటలు మా హృదయాలు భద్రపరుచుకొని మీ మాటలకు మేము లోబడి దేవా తండ్రి మీకు విధేయత చూపిస్తూ దేవా తండ్రి ప్రభు మేము ముందుకు నడిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఎంతో భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఆనాడు ఇశ్రాయేలీయులు అయా నీ మీద తిరుగుబాటు చేశారు. అయా మీ మాట వినలేదు. దేవా తండ్రి ప్రభువా నాయనా మీ రక్తంలో కడగబడిన మాకు మీరిచ్చిన ఆ అమూల్యమైన రక్షణ బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల వేళలో మీ ఘనమైన నామాన్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.